మహాత్మాగాంధీ ఆశయాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వంద శాతం అమలు చేస్తోందని బీజేపీ సీనియర్ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. మహాత్మాగాంధీ జయంతిని పురస్కరించుకుని తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ కూడలిలోని మహాత్మాగాంధీ విగ్రహానికి బీజేపీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అహింస అనే ఆయుధంతో దేశానికి స్వాతంత్ర్యం తీసుకువచ్చిన మహనీయుడు మహాత్మాగాంధీ అని గుర్తు చేశారు. పల్లెలే దేశానికి పట్టుకొమ్మలు అన్న గాంధీ ఆశయాలను ప్రధాని నరేంద్ర మోదీ అమలు చేస్తూ ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలుస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి జల్లి మధుసూదన్, బీజేపీ రాష్ట్ర మాజీ కార్యవర్గ సభ్యులు గుండాల గోపీనాథరెడ్డి, బీజేపీ నార్త్ మండల అధ్యక్షులు లోకా ప్రభాకర్ నాయుడు, బీజేపీ సెంట్రల్ మండల ఉపాధ్యక్షులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ రాష్ట్ర మాజీ ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షులు కట్టమంచి చంద్రబాబు యాదవ్, బీజేపీ నాయకులు అన్నారెడ్డి రాజశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో స్థానిక ఆర్టీసీ బస్టాండ్ కూడలి వద్ద మహాత్మా గాంధీ గారి విగ్రహానికి పుష్పాలంకరణ చేసి ఘన నివాళి అర్పించాము. ఈరోజు మనం అందరూ సుఖమయంగా స్వాతంత్ర ఫలాలను అనుభవిస్తున్నామంటే ఆ రోజు మహాత్మా గాంధీ గారు చేసిన త్యాగ ఫలితమే మనకు స్వాతంత్రం వచ్చింది. ఈరోజు మనమంతా స్వాతంత్ర ఫలాలను అనుభవిస్తూ మన దేశంలో స్వతంత్రంగా మనం బతుకుతున్నాము. అందువల్ల ఈరోజు మహాత్మా గాంధీ గారి ఆశయాలను మనం అందరూ పాటించాలి. ముఖ్యంగా స్వచ్ఛ భారత్కి అంబాసిడర్ మన బాటలో మనం నడవాలి. ముఖ్యంగా పరిశుభ్ర పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయడం, ఎక్కడ పడితే అక్కడ ఉమ్మి వేయడం ఇవన్నీ చేయకుండా పరిశుభ్రాలను పరి బాగా చూసుకుంటూ పచ్చదనాన్ని బాగా పెంచాలి, చెట్లు నాటాలి. ప్రతి ఒక్కరూ పర్యావరణానికి హాని కలిగించే విధంగా చేయకుండా గాంధీ గారి స్ఫూర్తితో మనం అందరూ మన దేశ అభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటూ మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భం ఆయన ఘన నివాళులర్పిస్తున్నారు.